ఇది కాశీ, తెలుగువారు ఎక్కువగా ఉండే ప్లేస్. వచ్చినప్పుడు తెలుగు సత్రాలు, పేర్లు కూడా చూడండి తెలుగులో ఉన్నాయన్నీ. సైకిల్ స్వామి ఆశ్రమం. కాశీ వీధులు. ఇది Hema Sairam Annapurna charitable trust, cycle Swami Ashramam, Pandey Haveli, Bengali toll plaza. ఇక్కడ మనిషికి ఒక రోజుకు 200 తీసుకుంటారంట. పైన రూమ్స్ ఉన్నాయి. ఇదిగో ఈ పైన పైన రూమ్స్ ఉన్నాయి. తెలుగు వారు అందరూ వస్తున్నారు. సో వాళ్ళందరికీ ఇది బాగుంటుంది. పొద్దున, మధ్యాహ్నము, నైట్ 2 పూటలు భోజనం కూడా పెడతారు. సైకిల్ స్వామి ఆశ్రమం. ఇదిగో పై వరకు ఉంది. పైన రూమ్స్, ఈ సైడ్కి ఆ సైకిల్ ఆశ్రమం రాసిన దగ్గర మెస్, అది మెస్ హాల్ అనుకుంటా. ఇక్కడ ఫోన్ నెంబర్స్ కూడా ఉన్నాయి. Address Pandey Haveli, Bengali toll inter college దగ్గర ఉంటుంది సైకిల్ స్వామి ఆశ్రమం. ఆటో వాళ్ళకి ఎవరు చెప్పినా కూడా తీసుకొచ్చి కొంచెం ఒక 50 మీటర్ల ముందు ఆపేస్తారు. లోపలికి ఆటో రాదు కాబట్టి. దాని తర్వాత మనము నడుచుకుంటూ రావచ్చు. జస్ట్ 2-3 నిమిషాల నడక ఉంటుంది. దాని తర్వాత ఇది వస్తుంది. ఎవరిని అడిగినా చెప్పిస్తారు. ఇది సైకిల్ స్వామి ఆశ్రమం. తెలుగు వారందరూ స్టే చేస్తారు ఇక్కడ. సైడ్ వంటకు రెడీ చేస్తున్నారు మధ్యాహ్నం భోజనానికి.
ఇక్కడికి వచ్చే సైకిల్ సౌండ్. వీళ్ళంతా.
మధ్యాహ్నం వరకు మామూలుగా అసలు ఇట్లా ఇవ్వ ఎవరికి, మరి మీరు పెట్టలేరు, మేము వదిలేయలేము.
స్వామి రోజుకి ఎంత అండి ఇక్కడ? రోజుకి?
మీరు అది ఆపితే చెప్తా, మీరు అది ఆపితే చెప్తా.
ఆ? ఓకే. సారు ఇప్పుడే వచ్చారా? ఎక్కడ ఉంటున్నారు? ఎక్కడ? కాదు కాదు, ఇక్కడ తెలీదా? ఎప్పుడు దిగారు మీరు? ఇప్పుడే వచ్చారా?